నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటువంటి వార్తా విశేషాలని, విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పేపర్ చూద్దాం. ఈనాడు పేపర్ లో చూసుకున్నట్లయితే ముఖ్యాంశాలు: బృహత్ నగర నగరం దిశగా గ్రేటర్ లో ఇరవై ఏడు పట్టణ స్థానిక సంస్థల విలీనానికి గవర్నర్ ఆమోద ముద్ర వేసింది. ఇక నోటిఫికేషనే తరువాయి. ఇక గ్రేటర్ లో శివ శివారులోని పట్టణ స్థానిక సంస్థలను విలీనం చేయాలన్న రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయానికి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సోమవారం ఆమోదం తెలిపారు. ఇక మొత్తం ఇరవై ఏడు స్థానిక సంస్థలను హైదరాబాద్ మహానగర పాలక సంస్థల్లో కలిపేందుకు పచ్చ జెండా ఊపారు. ఇక ఆర్డినెన్స్ పై గవర్నర్ సంతకం చేయడంతో విలీన ప్రక్రియ ఆ ఉంటుంది. ఇందులో మీ ఓటి వెలుగులు నింపుతోందా అంటూ పాలమూరును దేశంలోనే ఆదర్శంగా తీర్చిదిద్దే పదేళ్లలో కేసీఆర్ ఏ ప్రాజెక్టు పూర్తి చేయలేదని, అలాగే అభివృద్ధిని కాంక్షించే వాళ్లను సర్పంచులుగా ఎన్నుకోండి, మక్తల్ ప్రజాపాలన ప్రజా విజయోత్సవ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో చేతి గుర్తుకు మీరు ఓటేసి గెలిపిస్తే అదే అభయహస్తమే మీ జీవితంలో రాష్ట్రంలో వెలుగులు నింపుతోందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు. సోమవారం ఆయన వనపర్తి జిల్లా ఆత్మకూరు, నారాయణపేట జిల్లా మక్తల్ మున్సిపాలిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముందుగా ఆత్మకూరు, అమరచింత పురపాలక సంఘాల పరిధిలో నూట యాభై ఒకటి పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రూపాయల అభివృద్ధి పనులు, నూట ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రూపాయలతో జూరాల ప్రాజెక్టు దిగువన హై లెవెల్ వంతెన నిర్మాణానికి ఎనభై రెండు పాయింట్ మూడు రెండు కోట్ల రూపాయలతో మక్తల్ నారాయణపేట రోడ్డు, మక్తల్ పట్టణ పరిధిలో నూట పద్దెనిమిది పాయింట్ ఎనభై రెండు కోట్ల రూపాయలతో చేపట్టనున్న పలు పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఇక మక్తల్లో నిర్వహించినటువంటి ప్రజాపాలన ప్రజా విజయోత్సవ సభలో ప్రసంగించారు. రాష్ట్రానికి ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పులున్న మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఇక రెండు వందల యూనిట్లలోపు ఉచిత విద్యుత్తు, నూతన రేషన్ కార్డులు, సన్నబియ్యం అందిస్తున్నాం. అలాగే రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలకు పైగా రుణమాఫీ చేశామని, అలాగే రెండేళ్లలో ఆ అన్నదాత అన్నదాతలకు లక్ష కోట్ల రూపాయలు ఖర్చు చేశాం, మహిళల ఆర్థిక అభివృద్ధి కృషి చేశాం, వందేళ్లలో తేల్చిన కులగణన చేసి యాభై ఆరు శాతం బీసీల బీసీలు ఉన్నట్లు గుర్తించి మీకు ఎస్సీ వర్గీకరణ చేసి చూపించాం. రాష్ట్ర ప్రజలతో పాటు పాలమూరు జిల్లా నుంచి పన్నెండు మంది ఎమ్మెల్యేలు నిండు మనసుతో మీరు ఆశీర్వదించడంతోనే ముఖ్యమంత్రినే మీ ముందు నిల్చున్నారు. ఇక కేసులతో పనులు జరగకుండా అప్పటికి ఆనాడు రాష్ట్ర ఉద్యమ సమయంలో కేసీఆర్ వలస వచ్చి పోటీ చేస్తే మరి ఈ గడ్డ ఆదరించింది, కానీ పాలమూరుకి ఆయన చేసింది ఏమీ లేదని అన్నారు. అలాగే మీరు ఢిల్లీకి ముఖ్యమంత్రి వెళ్ళనున్నారు. ఇది గ్లోబల్ సమ్మిట్ కు ప్రధాని మోదీ, రాహుల్ ఖర్గేలను ఆహ్వానించనున్నారు రేవంత్. తెలంగాణ ప్రభుత్వం ఈ నెల ఎనిమిది తొమ్మిది తేదీల్లో ఫ్యూచర్ సిటీలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కు ప్రధాని మోదీని ఆహ్వానించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంగళవారం రాత్రి ఢిల్లీకి వెళ్లనున్నారు. ఇక ఢిల్లీ పర్యటనలో పలువురు కేంద్ర మంత్రులతో పాటు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీలను కూడా ఆయన కలవనున్నారు. ఇక విద్యతోనే గుణవంతులు శ్రీమంతులు, నాణ్యమైన విద్య అందని వారిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే తొంభై ఎనిమిది తొంభై శాతం మంది ఉన్నారు. ఇక ప్రతి పేద విద్యార్థికి కూడా మంచి విద్యని, మంచి బోధన అందించాలి అందాలని నియోజకవర్గానికి రెండు వందల కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ అనేది నిర్మిస్తున్నారంట. ఇక విద్యతోనే గుణవంతులు శ్రీమంతులు అవుతారు. రాష్ట్రం గొప్పతనాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పేందుకు తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తున్నామన్నారు. ఇక నాటకాలకు పార్లమెంట్ వేదిక కాదంటున్నారు. పార్లమెంట్ ఆవరణలో సోమవారం మీడియాతో మాట్లాడుతున్నారు ప్రధాని మోదీ. ఇక నిస్పృహ వెళ్ళగక్కడానికి సభను వాడుకుంటున్నారు. ఎన్నికల్లో ఓటముల్ని జీర్ణించుకోలేకపోతున్నారు. వ్యూహాన్ని మార్చుకోండి, లేదంటే టిప్స్ చెబుతారండి అంటూ విపక్షాలపై విరుచుకుపడిన పడ్డారు ప్రధాని మోదీ. ఇక వాడివేడిగా మొదలైంది శీతాకాల సమావేశాలు. ఇక రాజ్యసభలో ఖర్గే ప్రస్తావించారు, ధన్ఖేడ్ ఎందుకు రాజీనామా చేశారని అధికార పక్షం అభ్యంతరం తెలపడంతో ఆయన రాజీనామా చేశారా అన్నట్టు కూడా ఆయన ప్రశ్నలు లేవదీశారు శీతాకాలం సమావేశంలో. అయితే పార్లమెంట్ అనేది సేవల సేవల అందజేతకు తప్పిస్తే నాటకాల వేదిక కాదని ప్రధాని నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. ఇక ఎన్నికల్లో ఓటములతో నిస్పృహలో ఉన్నటువంటి విపక్షాలు ఆ కోపాన్ని తీర్చుకునేందుకు పార్ల పార్లమెంట్ ను ఉపయోగించుకుంటుందని విమర్శించారు. ఇక ఎన్నికల సన్నాహక కసరత్తులు చేసే ప్రాంతంగా చట్టసభల ప్రాంగణాన్ని గత కొంతకాలం నుంచి మార్చేస్తుందని విరుచుకుపడ్డారు. ఇక పార్లమెంటు శీతాకాల సమావేశాలు సోమవారం ప్రారంభమయ్యాయి. మరి ఈ సందర్భంగా పార్లమెంట్ లో పలు వెలుపల విలేకరులతో మోదీ మాట్లాడారు. తర్వాత లోక్సభలో ప్రసంగించారు. రాజకీయ నాటకాలు ఆడేందుకు కాకుండా నిర్మాణాత్మక ఫలితాలు రాబట్టే చర్చలకు వేదికగా పార్లమెంట్ ఉండాలని, నాటకాలు ఆడాలంటే ఎక్కడైనా అవకాశాలు ఉంటాయి, పార్లమెంట్ మాత్రం సేవలు అందజేతకే వాడాలని, ఒకవేళ నినాదాలు ఇవ్వాలని మీకు అనిపిస్తే దేశంలో ఎవ ఎక్కడైనా ఇవ్వండి, పార్లమెంట్ లో మాత్రం కేవలం విధానాలపైనే దృష్టి పెట్టండి. ఓటమి ఎదురైన బీహార్ వంటి చోట ఇప్పటికే మీరు మాట్లాడారు అంటూ ఎవరైతే ప్రతిపక్ష ఆ వీళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతిపక్ష పార్టీ వాళ్ళు వాళ్ళందరికీ కూడా ఈ శీతాకాల సమావేశంలో గట్టి హెచ్చరికలను అయితే జారీ చేశారు మోదీ. నెల రోజులు గైర్హాజరైతే ఇక ఉద్యోగం ఉండదు. ఇక ప్రభుత్వ టీచర్లకు పక్కాగా ముఖ గుర్తింపు, ఫేస్ రికగ్నైజేషన్ అనేది కంపల్సరీ ఉండాలి. అలాగే విధులకు రాని వారిపై కూడా విద్యాశాఖ ఒక నిర్ణయాన్ని అయితే తీసుకుంది. ఎవరైతే నెల రోజులు పైబడి ఎవరైతే రారో వాళ్ళది ఉద్యోగాన్ని హూస్ చేయాలనే ఉద్దేశంతో ఉంది. ఇక ప్రభుత్వ పాఠశాలల్లో కొందరు టీచర్లు వేళపాల లేకుండా వచ్చి వెళ్తుంటారు, ఇష్టారీతిని సెలవులు పెడుతుంటారు. అలా చేయడం ఇకపై కుదరదు. చెప్ప పెట్టకుండా ఆ అధికారికంగా సెలవు పత్రం ఇవ్వకుండా విధులకు నెల రోజుల పాటు గైర్హాజరైతే వారిని శాశ్వతంగా ఉద్యోగం నుంచి తొలగించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. ఇక పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు నవీన్ నికోలస్ సోమవారం ఆ ముఖ గుర్తింపు హాజరు అంటే ఎఫ్ఆర్ఎస్ మధ్యాహ్నం అమలు, భోజనం అమలు తదితర అంశాలపై డిఈఓలతో ఆన్లైన్ లో కూడా సమీక్షించారు. ఇక ఎఫ్ఆర్ఎస్ అమలు తర్వాత ఉపాధ్యాయులు హాజరు శాతం, అనధికారిక గైర్హాజరు తదితర అంశాలపై కూడా చర్చించనున్నారు. మరి ఈ వివరాలు డిఈఓలకు కూడా ఆన్లైన్ లో అందుబాటులో ఉన్నందున వాటిపై తరచూ సమీక్షించాలని కూడా ఆయన ఆదేశించారు. ఇక ఉపాధ్యాయులు నెల రోజుల పాటు అనుమతి లేకుండా విధులకు హాజరు కాకుండా షోకాజ్ నోటీసులు జారీ చేసి విచారణ జరిపి ఉద్యోగం నుంచి తొలగిస్తున్నట్లు గెజిట్ లో ప్రచురించాలని డిఈఓలకు సూచించారు. అయితే వాస్తవానికి ఒకరోజు అనధికారికంగా పాఠశాలకు రాకుండా చర్యలు తీసుకోవచ్చని, కాకపోతే అకస్మాత్తుగా అనారోగ్య బారిన పడిన పడ్డానని, రోడ్డు ప్రమాదం గురయ్యారు, ఇలా ఏదో ఒక సాకు చూపి కోర్టులో కేసులు వేస్తారని చర్చ జరిగింది. అయితే దాంతో నెల రోజులు చూసి షోకాజ్ నోటీసులు ఇవ్వాలని కూడా చెప్పారు. హిల్టన్ నిలిపేలా నిలిపేసే ఆదేశాలు ఇవ్వండి అంటూ గవర్నర్ కు భాజపా నేతలు విన్న విన్నపం జారీ చేశారు. Hyderabad industrial lands transformation HILT పాలసీని తక్షణమే నిలిపివేసేలా ఆదేశాలు ఇవ్వాలని గవర్నర్ జిష్ణుదేవ వర్మను భాజపా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు కోరారు. హైదరాబాద్ అత్యంత విలువైన తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల పారిశ్రామిక భూములను కారు చౌకగా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం హిల్ట్ ను తీసుకొచ్చిందని ఆయన ఆరోపించారు. మరి ఈ మేరకు ఆయన సోమవారం జిష్ణుదేవ వర్మను కలిసి ఆయనకి వినతి పత్రాన్ని అందించడం జరిగింది. మరి ఈ ఆ మరి ఈ టైంలో కొమరయ్య, అంజిరెడ్డి, మహేశ్వర్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక బ్రహ్మోస్ పరీక్ష విజయవంతమైంది. సవాళ్లకు ఎదురొడ్డి సాధించాడు. ఎంబీబీఎస్ సీట్ కోసం ఆ సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం. మూడు అడుగులు ఎత్తున్న డాక్టర్ గణేష్ బైరియా విజయ గాథ ఇది. ఇక భూముల కన్వర్షన్ అప్పుడు భాజపా ఎందుకు మాట్లాడలేదంటే మంత్రి శ్రీధర్ బాబు ధ్వజమెత్తారు. ప్రజలపై ఎనభై రెండు వేల కోట్ల రూపాయల ఆర్థిక భారం పడింది. ఇక కమిషన్ల కోసమే విద్యుత్ ప్లాంట్లు ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తున్న సీఎం మాజీ మంత్రి హరీష్ రావు ఆయన మీద ధ్వజమెత్తారు. ఇక పంచాయతీ పోరుల బుజ్జగింపులు, పోటీ తీవ్రతను తగ్గించేందుకు అభ్యర్థుల ప్రయత్నాలు. ఆ అన్నా ఇవి చేతులు కాదు కాళ్ళకి, ఒక్కసారి నాకు సర్పంచ్ అయ్యే అవకాశం ఇవి, నువ్వు ఒక్క నువ్వు ఒక్కడికి తప్పకుంటే చాలు, మంచి మెజారిటీతో గెలుస్తా, మిగతా వారు నాకు పోటీయే కాదంటూ పెద్దపల్లి జిల్లాలో ఐదుగురు బరిలో ఉన్న గ్రామ పంచాయతీలో ఓ పోటీదారైతే అభ్యర్థన వ్యక్తం చేశారు. ఆ అయితే ఇక్కడ మనం చూసుకున్న ఇది మెదక్ జిల్లా అభ్యర్థి భారత్ ముఖ్య నేత సూచన ఒకసారి మనం చూసుకుందాం. అదే తమ్మి, మన పార్టీ మద్దతుదారులైనా మీరిద్దరు పోటీలో ఉంటే ఓట్లు చీలిపోతాయి, మీ ఇద్దరు నష్టపోతారు, ప్రత్యర్థి లాభపడతాడు, నువ్వే పెద్ద మనసు చేసుకుని నామినేషన్ ఉపసంహరించుకొని ఇంకో ఇంకో పెద్ద అంటే వీళ్ళు సర్పంచ్ పదవి కోసం ఎంత ఎంతగానో దిగజారుతున్నారు. అలా అలా ప్రతి ఒక్కరు కాళ్ళు పట్టుకొని అక్కడ ఏదైతే మేజర్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ విధంగా బతిమలాడ బతిమలాడుతున్నారు. ఇక్కడ మనం చూస్తుంది ఇదైతే వరంగల్ జిల్లా అధికార అధికార పార్టీ నేత సలహా చూడండి. ఇక్కడ మీ ఇద్దరు నాకు ఇష్టమే, కానీ ఎదుటి పార్టీ మద్దతు ఇస్తున్న వ్యక్తి ఆర్థికంగా బలంగా ఉన్నాడంట, ఆయన్ని తట్టుకోవడం నీ వల్ల కాదు, ఈసారికి మనవాడికి మద్దతు ఇవ్వు, ఖచ్చితంగా గెలుస్తాడు, వచ్చే ఎంపీటీసీ ఎలక్షన్స్ అప్పుడు నీకు సహకరిస్తాడు అని చెప్పేసి అని చెప్పి ఈ వరంగల్ జిల్లా అధికార పార్టీ నేత ఆయన సలహా. ఇక పంచాయతీ పోరులు నామినేషన్ ఉపసంహరణ పర్వం ఆసక్తి కలిగిస్తోంది. ఊరూరా నాటకీయ పరిణామాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. తొలి విడతలో నాలుగు వేల రెండు వందల ముప్పై ఒకటి పంచాయతీ సర్పంచ్ పదవులకు ఇరవై రెండు వేల మూడు వందల ముప్పై మంది పోటీ పడుతున్నారు. సగటున ఐదుగురు చొప్పున నామినేషన్లు వేశారు. దీంతో వీలైనంత మంది పోటీదారులు తప్పించేందుకు కొందరు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. పదిహేను వందల లోపు ఓట్లున్న చోట కూడా ఐదారుగురు బరిలో ఉంటే గెలుపోటములు తారుమారవుతాయనే ఉద్దేశంతో బుజ్జగింపుల పర్వానికైతే దిగారు. ఇక తొలి విడతలో నూట ఇరవై తొమ్మిది సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవ ఉపసంహరణ తర్వాత పెరిగే అవకాశం ఉండొచ్చు.
ఇక మక్తల్లో జరిగిన ప్రజాపాలన విజయోత్సవ సభలో మాట్లాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరైన ప్రజానికాన్ని మనం ఇందులో చూసుకోవచ్చు. ఇక్కడ మంత్రులతో పనులు చేయించుకునేటోళ్లను గెలిపించుకోండి అంటూ కాళ్లల్లో కట్టెలు పెట్టేటోళ్లను గెలిపిస్తే ఊరి అభివృద్ధి జరగదు. సర్పంచ్ ఎన్నికలపై రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి పిలుపునివ్వడం జరిగింది. మీ ఆశీర్వాదంతో సంక్షోభంలో ఉన్న రాష్ట్రాన్ని గాడిని పెట్టారు. పిల్లలందరికీ ఆ నా మనవడు తినే సన్నబియ్యమే ఇస్తున్నాం. ఇక కొడంగల్ ఎత్తిపోతలను కేసులు వేసే ఏడాదిన్నర ఆపారు. అయితే ఇరవై లక్షల రూపాయల పరిహారం ఇస్తే తొంభై ఆరు శాతం మంది భూములు ఇచ్చారు. ఇక దగ్గరుండి ప్రాజెక్టులు పూర్తి చేసుకునే బాధ్యత యువతదే. ఇక మక్తల్ ప్రజాపాలన విజయోత్సవ సభలో రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ఇక మేడ్ మేడారం పనుల్లో ఆదివాసీ సంప్రదాయాలకు పెద్దపీట వేయనున్నారు. ఇంజనీర్లు ప్రత్యక్షంగా దీని గురించి పరీక్షించాలని చెప్పి సమీక్ష సీఎం మాట్లాడారు. అయితే ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ నేడు ప్రారంభించనున్నారు రేవంత్. ఇక తక్కువ వడ్డీతో రుణాలు ఇవ్వనట్టు గతంలో ఇచ్చిన అప్పులను పునర్ పునర్వ్యవస్థీకరించండి అంటూ ఆ హడ్కో చైర్మన్ సంజయ్ కులశ్రేష్ఠతో సీఎం మాట్లాడారు. ఇక ఫ్యూచర్ సిటీలో మరో ఫిలిం సిటీ వస్తుంది. ఇక ఏర్పాటుకు ముందుకొచ్చారు బాలీవుడ్ సూపర్ స్టార్ అజయ్ దేవగన్. ఇక ఇప్పటికే సల్మాన్ ఖాన్ కు అవకాశం ఇచ్చిన ప్రభుత్వం వంతారా అభయారణ్యం ఏర్పాటుకు రిలయన్స్ కూడా సిద్ధమైంది. ఇక మూడు వేల కోట్ల రూపాయలతో మూడు స్టార్ హోటళ్లను నిర్మించనున్నారు. Food link of F and F and B holdings Telangana rising summit లో కుదరనున్న మరి ఈ ఒప్పందాలు. మరి బాలీవుడ్ నటుడు అజయ్ దేవగన్ హైదరాబాద్ లో ప్రపంచ స్థాయి ఫిలిం సిటీని ఏర్పాటు చేయనున్నారు. ఇక భారత ఫ్యూచర్ సిటీని ఏర్పాటు చేయనున్నారు. భారత్ ఫ్యూచర్ సిటీలోనే దీన్ని ఏర్పాటు చేస్తారు. ఈ నెల ఎనిమిది తొమ్మిది తేదీల్లో జరిగే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ సందర్భంగా ఫిలిం సిటీకి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం ఎంఓయూ చేసుకుంటారు. ఇప్పటికే మరో బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ కు కూడా ఇక్కడే భూమిని కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇక ఫ్యూచర్ సిటీలో ఇది రెండో ఫిలిం సిటీ అనుకోవచ్చు. ఇక తెలంగాణ రైజింగ్ విజన్ లో భాగంగా టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ నాటికి రాష్ట్రాన్ని మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చే లక్ష్యంతో ప్రభుత్వం వినోదం, పర్యాటక రంగాల్లో పెట్టుబడులను ఆకర్షించాలని నిర్ణయించింది. మరి ఈ నేపథ్యంలో ఎనిమిది తొమ్మిది తేదీల్లో భారత్ ఫ్యూచర్ సిటీలో జరగబోయే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కు దేశ విదేశాల నుంచి భారీ స్పందన కూడా లభిస్తోందని ప్రభుత్వం చెప్తోంది. ఇక ఈ సమ్మిట్ లోనే అజయ్ దేవగన్ ప్రపంచ స్థాయి ఫిలిం సిటీని ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకున్నట్లు కూడా వెల్లడించింది. ఇక రిలయన్స్ గ్రూప్ ఆఫ్ అధినేత కూడా తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతోందని ప్రభుత్వం తెలిపింది. రిలయన్స్ కు చెందిన Vantara animal rescue and rehabilitation centre, wild life conservatory, night సఫారీని కూడా ఏర్పాటు చేయనున్నారు. ఇక ఇంటింటికి ఐదు లక్షల రూపాయల బీమా, ఆడబిడ్డ పుడితే ఐదు వేల రూపాయలు ఇస్తారు. ఇల్లు కట్టుకునే వారికి ఇరవై ఒక్క వేల రూపాయలు, పెళ్లికి పుస్తే మట్టెలు. రంగారెడ్డి జిల్లా కొత్తపేటలో ఓ అభ్యర్థి అయితే హామీల మీద హామీలు ఇస్తున్నారు. ఈ సర్పంచ్ లోకల్ ఎలక్షన్స్ సందర్భంగా ఆ మాట్లాడారు. అయితే ఉచిత అంబులెన్స్, గ్యాస్ సిలిండర్లు, బ్యాండ్ పేపర్ పై ఇరవై రెండు హామీలు, గద్వాల్ జిల్లా సల్కాపురి అభ్యర్థి మాట్లాడిన మాటలు. అలాగే ఆదిలాబాద్ జిల్లాలో ఇరవై రెండు, నిజామాబాద్ జిల్లాలో పది, జనగామ జిల్లాలో ఆరు చోట్ల అయితే ఏకగ్రీవాలయ్యాయి. ఇక రెండో విడత నామినేషన్లలో ఏకాదశి జోరు జరుగుతోంది. ఇక నేటితో ముగియనుంది నామినేషన్ల స్వీకరణ. రేపటి నుంచి మూడో విడత నామినేషన్లు షురూ అవుతాయి. ఇక మూడు వందల ముప్పై కోట్ల రూపాయల మోసం, నాలుగు లక్షల పెట్టుబడికి గుంట భూమి, నెలకు పదహారు వేల రూపాయల వడ్డీ ఆశ చూపించి బోర్డు తిప్పేసిన twelve wealth capital service. Nalgonda జిల్లా కేంద్రంలో బాధితుల ఆందోళన. రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడు వందల ముప్పై కోట్ల రూపాయలకి పైగా డిపాజిట్లు. సంస్థ లీగల్ అడ్వైజర్ అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇక విశాఖలో గాజు వంతెన ప్రారంభం, దేశంలోనే పొడవైంది. ఇక కైలాసగిరిపై వెయ్యి ఇరవై అడుగుల ఎత్తున రెండు వందల యాభై కిలోమీటర్ల వేగంతో గాలు వీచిన ఒకేసారి వంద మంది ఎక్కినా కూడా చెక్కు చెదరని ఈ దృఢత్వం ఇది. ఇక డిజిటల్ అరెస్టులపై సిబిఐ దర్యాప్తు చేపట్టనుంది. అన్ని రాష్ట్రాల్లో దీనికి అనుమతించాలని చెప్పి సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇక సైబర్ నేరగాళ్ల ఖాతాలు ఫ్రీజ్ చేసేందుకు ఏఐ టెక్నాలజీని ఎందుకు వాడట్లేదని ఆర్బీఐ అయితే ప్రశ్నలు విధించింది. ఇక సర్పై చర్చించాల్సిందే పార్లమెంట్ల విపక్షాల పట్టు, దద్దరిల్లిన ఉభయ సభలు. సర్ ఒత్తిడితో యూపీలోని మరో బి మరో జిఎల్లో ఆత్మహత్య, కోల్కతాలోని భారీ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇక సీఎం రేవంత్ కోడ్ ఉల్లంఘన చేశారు. అమల్లో పంచాయతీ ఎన్నికల నియమావళి, నారాయణపేట వనపర్తిలో శంకుస్థాపనలు, రాజకీయ ప్రచార సభల ప్రభుత్వ కార్యక్రమం, కాంగ్రెస్ కు ఓటు వేయాలని పరోక్ష విజ్ఞప్తులు, ఎన్నికల సభల తరహాలో ప్రజలకు హామీలు, ఈసీ జోక్యం చేసుకోవాలని తాతా మధు మాట్లాడారు. ఇక ఏపీకి పరిశ్రమ తరలింపునకే హికాల్డ్ హిల్డ్ కుట్ర, ఐదు వేల పరిశ్రమలు అవుట్ పాలసీ వెనుక కొందరు కీలక నేతల కుతంత్రం ఉంది. పరిశ్రమలో అరవై శాతానికి పైగా ఏపీ వాసుల చేతుల్లోనే ఉందంటూ మూతపడిన కంపెనీ భూముల రియల్టీకి హిల్ తో గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది. ఇక కొత్త ఇండస్ట్రీల ఏర్పాటును గాలికి వదిలేసిన కాంగ్రెస్ ప్రభుత్వం నూతన పరిశ్రమలకు చవకగా భూములు కేటాయిస్తున్న ఏపీ. ఇక్కడ భూములు అమ్మి ఏపీలో ఫ్యాక్టరీల ఏర్పాటు కసరత్తు పాలసీతో అతలాకుతలం కానున్న తెలంగాణ పారిశ్రామికం. మిథ్యా సంక్షేమం మధ్యమే ఆదాయం అంటూ రెండేళ్ల రిక్తహస్తం. ఇక మానని ఎడారి గాయం, గల్ఫ్ ఏజెంట్ మోసానికి ఎనిమిది నెలలుగా బాధితుల విలువల పది కోట్ల రూపాయలు దోచేసి దుబాయ్లో నిందితుడి జల్సాలు. ఇక రోడ్డున పడ్డ తొంభై మంది యువకులు. ఇక మళ్లీ ఆంధ్ర ధాన్యం బోనస్ కోసం అక్రమంగా తెలంగాణకు తరలిస్తున్న ఏపీ వ్యాపారులు నిరుడు ఇదే రోజుల్లో వందలాది లారీలను పట్టుకున్నారు స్థానిక రైతులు. తిప్పి పంపడం మినహా చర్యలు లేకపోవడంతో ఇప్పుడు మళ్లీ అదే దందా నడుస్తుంది. ఇక తాజాగా ఖమ్మం జిల్లాలో ఆంధ్ర ధాన్యం లారీలను పట్టుకున్న రైతులు ఆర్టీఏ చెక్ పోస్టులు ఎత్తివేత, ఏఎంసీ చెక్ పోస్టులు ధైర్యంతో ఈజీగా ప్రవేశం, ఆంధ్ర పర్మిట్ లారీలు తెలంగాణలోకి వచ్చే వచ్చినా కూడా అడ్డుకునే వ్యవస్థ లేదంటున్నారు. ఇక ఢిల్లీలో రెడ్ సిగ్నల్, తెలంగాణలో రెడ్ కార్పెట్. వంతారాపై కాంగ్రెస్ ద్వంద్వ నీతి, వన్యప్రాణి కేంద్రాన్ని వ్యతిరేకిస్తున్న పార్టీ పెద్దలు, తెలంగాణలో ఒప్పందానికి రేవంత్ రెడ్డి సన్నాహాలు, గ్లోబల్ సమ్మిట్ లో ఎంఓయూ కుదుర్చుకునే ఛాన్స్ కూడా ఉందంటూ మాట్లాడారు.
ఆదాబ్ చూద్దాం. ఆదాబ్లో ఈ రోజు ఆజ్కి బాత్ చూసుకున్న మనిషి ఏది కోల్పోయినా పర్వాలేదు, కానీ తన సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే ఆత్మాభిమానాన్ని కోల్పోవద్దంటూ రక్త సంబంధాలకు విలువిస్తూ తల వంచినా పర్వాలేదు, కానీ పైసలకో పదవులకో తల వంచి ఆత్మాభిమానం పోగొట్టుకుంటే మనిషి బ్రతుకున్న శవంతో సమానం. డబ్బు, హోదా, పదవి ఏది పోయినా తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ పోగొట్టుకున్నటువంటి ఆత్మాభిమానాన్ని ఎలా తిరిగి రాబట్టుకుంటారు? బ్రతికే నాలుగు రోజులు తలెత్తుకొని ఉన్న దాంట్లో మొక్కటంలోని మహారాజులో బ్రతకాలి, అలాగే బురదలో ఉన్న తామర పువ్వులో బ్రతకాలి. అంతేగాని ఎలా బ్రతికితే ఏంటి అని ఆ నలుగురిని కూడా మోసం చేస్తూ బ్రతికితే శవాల మీద పేలాలు ఏరుకోవడం లాంటిది తులసివనంలో గంజాయి మొక్కలు అవుతుందని చెప్పి ఆజ్కి బాత్లో ఈ రోజు కుమ్మరి రాజు ఈ వ్యాఖ్యలను అయితే జోడించారు. ఇక పాలమూరు గడ్డ ప్రేమిస్తే ప్రాణమిస్తుందంటూ, కానీ మోగిస్తే మాత్రం పాతాళానికి తొక్కుతుంది. ఇది కేసీఆర్ విషయంలో జరిగిందని సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఇక కేంద్ర ప్రభుత్వ డైరెక్షన్ లో రేవంత్ యాక్షన్. ఇప్పటికే ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్ ఉండగా కొత్త డిస్కం ఎందుకు? విద్యుత్ విద్యుత్ లో యాభై వేల కోట్ల రూపాయలకు స్కామ్ కు తెర. ఇక కొత్త డిస్కం థర్మల్ ప్లాంట్ల నిర్మాణంలో కమిషన్లు. విద్యుత్ శాఖను ఏపీ ప్రభుత్వం నడుపుతోందా? ఎన్టీపీసీ తక్కువ రేట్లకే విద్యుత్ ఇస్తామంటే తీసుకోరా అంటూ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు వ్యాఖ్యానించారు. దిశ చూద్దాం. దిశలో కూడా మాయ మాటలు నమ్మితే జీవితాలు ఆగమం అవుతాయి. హాఫ్ ఫుల్ బాటిల్స్ తాస్పడద్దు, అభివృద్ధి చేసే వారిని ఎన్నుకోండి అంటూ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఇక ఒక్కటైన సమంతారా సోషల్ మీడియా వేదికగా పెళ్లి ఫోటోలు షేర్. కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్స్ లో రింగ్స్ మార్చుకున్న జంటా ప్రముఖులు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇక నర్సింగ్ విద్యార్థినిపై యాసిడ్ దాడి. హన్మకొండ జిల్లాలో ఈ ఘటన. ఎంజీఎం ఆసుపత్రికి తరలింపు. ఐదు గ్రామాల్లో నామినేషన్లు నీల్. నూట ముప్పై మూడు వార్డుల్లో కొన్ని ఇదే ఇదే జరుగుతుంది. ఇక మొదటి విడత నామినేషన్ల పరిశీలన పూర్తి. ఒక్కో సర్పంచ్ పదవికి సగటు సగటున ఐదుగురు పోటీ. రెండో విడత నామినేషన్లకు నేడు లాస్ట్ ఛాన్స్. ఇక కొత్త మొబైల్స్ లో ఇన్బిల్ట్ గా సంచార్ సాథీ యాప్ తప్పనిసరిగా ఉండాలని దేశీ తయారీ సంస్థలకు కేంద్రం ఆదేశం. ఇక దిగుమతి చేసుకున్న ఫోన్లలోనూ తొంభై రోజుల ఫ్రీ అన్స్టాల్ చేయాలని స్పష్టం. అయితే డిసేబుల్ చేసే అవకాశం లేకుండా చూడాలని ఆదేశం. జిహెచ్ఎంసీలో మూడు వందలకు పైగా వార్డులు, ఒక్కో వార్డులో ముప్పై వేల మంది ఓటర్లు ఉండేలా చర్యలు. హెడ్ ఆఫీస్ జోనల్ సర్కిల్ స్థాయిలో మూడు రోజులుగా కసరత్తు. టౌన్ ప్లానింగ్ అధికారుల ద్వారా వార్డుల విభజన. ఊపందుకున్న విలీన వికేంద్రీకరణ ప్రక్రియ. సో ఇది ఇవాళ వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశ్లేషణ కార్యక్రమం. రేపటి వార్తా విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.